Hello <clears throat> hello aspirants, very good evening everyone. ఇప్పుడే మనం ఈవినింగ్ టైం గ్రూప్ టూ పాలిటీకి సంబంధించినటువంటి ఒక మాడ్యూల్ రూపంలో ఉన్న కరెంట్ అఫైర్స్ని వీడియో చేసాం. సో ఈ లోపల మనకి appsc నుండి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం రావడం జరిగింది. సో దానికోసం వీడియో చేయడం జరుగుతుంది. సో బిఫోర్ that ఏంటంటే, ఇప్పుడే మనం ఆల్రెడీ ఇంకొకసారి దాన్ని ఆ, చెప్తున్నా. polity current affairs అయితే ఒక ఫైవ్ రూపీస్కి మనకి DNR అకాడమీ యాప్లో ఉంటున్నాయి. సో ఎవరైనా వాళ్ళు చాలా ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అయితే తీసుకున్నారు. థర్టీ ఎయిట్ అనుకున్న ప్రజెంట్ ఇప్పటివరకు ఉంది. సో కమింగ్ ఇంకా అది కూడా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉంటే ఆ polity current అఫైర్స్ని మీరు ఒకసారి చూడొచ్చు మన డిఎన్ఆర్ యాప్లో. దాంతోపాటు మీకు A P history three hundred M C Qs కూడా ఫైవ్ రూపీస్కి ఉంటుంది. ఆ మాడ్యూల్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో అది కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. మీరు పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇప్పటివరకు అయితే ఇది appsc చాలా రేర్ ఇప్పటివరకు నోటిఫికేషన్స్లో ఇండివిజువల్ వెబ్ నోట్స్ రిలీజ్ చేసేది ఇంతకు ముందు. బట్ ఇప్పుడు కూడా ఏంటంటే ఒక ఫోర్ పోస్టులకి appsc అనేది ఎట్ ఏ టైము ఒకే వెబ్ నోట్తో ఒక మే వాళ్ళ యొక్క మెయిన్స్ డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అది మీరు చూడొచ్చు. See, Assistant Librarian Doctor N T R Health University, Assistant Environmental Engineer and A P Pollution Control Board, A P Pollution Control బోర్డులో Analyst grade three and D E O. So చాలా మంది డిఈఓ కోసం అడిగారు. So whatever their their waiting is over. The mains results of sorry the mains examination dates of D E O has announced. So that ఆ డేట్స్ ఎంత ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ త్రీ పోస్టులకు కూడా ఒకటే జిఎస్ ఒకటే జిఎస్ అండ్ మెంటల్ ఎబిలిటీ ఒకే డేట్ ఉంది. సో వాళ్ళు చాలా మంది డౌట్ రావచ్చు, మూడు డేట్లకి పోస్టులకి ఎలిజిబుల్ అయ్యేవారు ఆ, ఒకే రోజున ఎగ్జామ్స్ ఎట్లా రాస్తారని చెప్పి. సో దానికి డౌట్స్ క్లియరెన్స్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ వన్ టూ త్రీ ఏదైతే ఉందో, common candidates of these three batches and the marks secured in the G S and um, uh, general studies and mental ability will consider the respective post which candidates are eligible. So మూడిట్లకి exams ఉన్నా సరే కామన్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే జిఎస్లో సపోజ్ సపోజ్ ఈ ఎగ్జామ్ రాసే జిఎస్ ఎగ్జామ్ కూడా ఈ రెండింటికి కన్సిడర్ చేయబడుతుంది. ఆర్ అదర్వైజ్ ఈ ఎగ్జామ్లో రాసే జిఎస్ అంటే ఎగ్జామ్ కోసం రాసే జిఎస్ ఈ రిమైనింగ్ టూ వాటిని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుందని మెన్షన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ డిప్యూటీ ఈఓ చూద్దాం. డిప్యూటీ ఈఓ మనకి general studies and mental ability మనకి మార్చ్ ట్వంటీ సిక్స్త్న next year twenty twenty five. దాంతోపాటు subject paper English education one, education two twenty seventh March twenty seventh జరుగుతుంది. నెక్స్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో అసిస్టెంట్ లైబ్రరీ మనకి March twenty fifth G S and mental ability. దాని ముందు రోజు ఏమో మన సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. And assistant sorry A double E Assistant Environmental Engineer A P Pollution Control Board మనకి ఒకే రోజు మార్నింగ్ సెషన్ మనకి general studies and afternoon session common subject paper ఉంటుంది. ఆ, తర్వాత ఇది ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అనాలిసిస్ట్ మీరు చూడొచ్చు, morning session general studies and afternoon session next day వచ్చి మనకి సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి న్యూసే. appsc నుండి ఒకే రోజు ఫోర్ పోస్టులకి వాళ్ళు నోటిఫికేషన్ మీన్ వెబ్ నోట్స్ అయితే రిలీజ్ చేశారు. దీంతోపాటు మనం వెయిట్ చేస్తుంది ఏంటంటే group one.
Group one మెయిన్స్ డేట్స్ ఎప్పుడు ఇస్తారని. What ever, నిరుద్యోగుల సంఘ సంఘాలు అయితే ట్రై చేస్తున్నాయి వన్ టు హండ్రెడ్ రేషియోకి. గవర్నమెంట్ కూడా పాజిటివ్గానే ఉన్నట్లు తెలుసు, I mean వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే మనకు వస్తుంది. సో హోప్ చూద్దాం, వాళ్ళు కమిషన్ కూడా కన్సిడర్ చేసి రీ రిజల్ట్ ఇస్తుందా లేదు అని అంటే అండ్ మెయిన్స్ డేట్స్ అనౌన్స్ చేస్తుందో మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇవి అనౌన్స్ చేశారు కాబట్టి మేబీ ఇంకా కమింగ్ డేస్లో group 1 కూడా మనకు అప్డేట్ రావాలని కోరుకుందాం. So thank you for watching this video. Thank you.